శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Telugu Bhakthi ఛానల్ ప్రేక్షకులందరికీ నమస్కారం. వారంలో వచ్చే 7 రోజుల్లో ఏ రోజు శివలింగానికి ఎలా అభిషేకం చేస్తే అద్భుత ఫలితాలు కలుగుతాయో, ధనలాభం కలుగుతుందో, శివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. శివలింగం ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో ఉంచుకోవచ్చు. స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతిరోజు కూడా శివలింగానికి ఎవరైనా అభిషేకం చేసుకోవచ్చు. శివలింగానికి రోజు పూజ చేసుకోవచ్చు. శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు వారంలో వచ్చే 7 రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన అభిషేకం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం తొందరగా చేకూరుతుంది. వారంలో వచ్చే 7 రోజుల్లో మొట్టమొదటి రోజు ఆదివారం. ఆదివారం శివలింగానికి తేనెతో అభిషేకం చేయండి. దానివల్ల విదేశీయాన ప్రయత్నాలు తొందరగా విజయవంతం అవుతాయి. స్నేహితుల వల్ల, నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోవటం అనేది జరగదు. అలాగే ఆదివారం రోజు నల్ల ద్రాక్ష పండ్ల రసంతో శివాభిషేకం చేస్తే అబ్రాడ్ వెళ్ళి డబ్బులు బాగా సంపాదించుకోగలరు. అలాగే జీవితంలో అత్యున్నత స్థాయికి తొందరగా ఎదగవచ్చు. ఎర్రటి పండ్ల రసాలతో ఆదివారం శివాభిషేకం చేసినట్లయితే, అంటే యాపిల్ పండ్ల రసము ఇలాంటి ఎర్రటి పండ్ల రసాలతో అభిషేకం చేస్తే జాతకంలో ఉన్న సూర్యగ్రహ దోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఆదివారం పూట శివుడికి తేనెతో, నల్ల ద్రాక్ష పండ్ల రసాలతో, ఎర్రటి ఫలాలతో అభిషేకం చేసినట్లయితే పరమశివుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే సోమవారం పూట శివుడికి అభిషేకం చేసేటప్పుడు ఏ ద్రవ్యమైనా వినియోగించుకోవచ్చు. కానీ ప్రధానంగా ఆవు పాలతో అభిషేకం చేస్తే సర్వసౌఖ్యాలు కలుగుతాయి. ఆవు పెరుగుతో అభిషేకం చేస్తే ఆరోగ్యం చేకూరుతుంది. సోమవారం ఆవు పెరుగుతో శివుడికి అభిషేకం చేసేటప్పుడు బాలాంబికేశ వైద్యేశ భవరోగ హరేతిచ ఈ 3 నామాలు చదువుకుంటూ ఆవు పెరుగుతో అభిషేకం చేయండి. తొందరగా ఆరోగ్యవంతులు అవుతారు, అనారోగ్యం నుంచి బయటపడతారు. అలాగే సోమవారం శివుడికి వెన్నతో అభిషేకం చేస్తే మనోవికాసం కలుగుతుంది, మానసిక ప్రశాంతత కలుగుతుంది. ఆడవాళ్ళైతే సోమవారం పూట శివలింగం మీద ఉప్పు చల్లి నమస్కారం చేసుకోండి, దీర్ఘ సుమంగళీ తత్వం కలుగుతుంది. అలాగే సోమవారం పూట కొబ్బరి నీళ్లతో శివాభిషేకం చేయటం ద్వారా సమస్త సంపదలు కలుగుతాయి, ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే మంగళవారం పూట శివాభిషేకం చేసేటప్పుడు ఎవరైనా సరే పుష్పాలు కలిపిన నీళ్లతో శివాభిషేకం చేయండి, తొందరగా సొంతింటి యోగం కలుగుతుంది. భూములు కొనుక్కోవాలన్నా, ఇళ్ళు కొనుక్కోవాలన్నా, పొలాలు కొనుక్కోవాలన్నా, అపార్ట్మెంట్లు కొనుక్కోవాలన్నా మంగళవారం పూట రకరకాల పుష్పాలు నీళ్లలో కలిపి ఆ పుష్ప జలాలతో శివాభిషేకం చేయండి. కుజుడి అనుగ్రహం కలుగుతుంది, తొందరగా గృహయోగం సిద్ధిస్తుంది. అలాగే ఎవరైనా సరే మంగళవారం రోజు సపోటా పండ్ల రసంతో శివాభిషేకం చేస్తే వాహన యోగం తొందరగా కలుగుతుంది. ఎవరైనా బ్రహ్మాండమైన కారు కొనుక్కోవాలి, బ్రహ్మాండమైన బండి కొనుక్కోవాలనుకుంటున్నారు, అది ఆలస్యం అవుతుంది. అటువంటప్పుడు మంగళవారం సపోటా పండ్ల రసంతో శివాభిషేకం చేస్తే కారు కానీ బండి కానీ తొందరగా కొనుక్కోవచ్చు. శత్రుబాధలు ఎక్కువగా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మంగళవారం పూట ఖర్జూర పండ్ల రసంతో శివాభిషేకం చేస్తే ఆ శత్రుబాధల నుంచి తొందరగా బయటపడచ్చు. అదేవిధంగా బుధవారం పూట శివాభిషేకం చేసేటప్పుడు గరిక పోచలు కలిపిన నీళ్లతో శివాభిషేకం చేయండి. దానివల్ల మీరు పోగొట్టుకున్నటువంటి ధనం తొందరగా మీ చేతికి వస్తుంది. రావలసినటువంటి ధనం తొందరగా చేతికి వస్తుంది. బంగారం తాకట్టులో ఉంటే అది తొందరగా మీ ఇంటికి వస్తుంది. మీరు పోగొట్టుకున్న విలువైన వస్తువులన్నీ తొందరగా మీ చేతికి రావాలంటే బుధవారం పూట గరికపోచలు కలిపిన నీళ్లతో శివాభిషేకం చేయాలి. గురువారం పూట పసుపు కలిపిన నీళ్లతో శివాభిషేకం చేస్తే వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు తొలగిపోతాయి. గురువారం పూట అరటి పండ్ల గుజ్జుతో శివాభిషేకం చేయాలి. దానివల్ల చేతి వరకు వచ్చి జారిపోతున్న పనుల్లో విజయం అనేది తొందరగా లభిస్తుంది. శుక్రవారం పూట కస్తూరి అని ఉంటుంది. ఆ కస్తూరి నీళ్ళల్లో వేసి శివాభిషేకం చేస్తే చక్రవర్తిత్వం కలుగుతుంది. అంటే బ్రహ్మాండమైన పదవులు, ప్రమోషన్లు, అధికార హోదాలు రావాలంటే కస్తూరి జలాలతో శుక్రవారం శివాభిషేకం చేయాలి. బ్రహ్మాండమైన సౌందర్యం రావాలంటే, మంచి అందం రావాలంటే, అద్భుతమైన సౌందర్యాన్ని పెంచుకోవాలంటే కుంకుమ పువ్వు కలిపిన నీళ్లతో కానీ కుంకుమ పువ్వు కలిపిన పాలతో కానీ శుక్రవారం శివలింగానికి అభిషేకం చేయాలి. సౌందర్యాన్ని రెట్టింపు చేసుకోవచ్చు. అలాగే శనివారం పూట నల్ల నువ్వులు కలిపిన నీళ్లతో కానీ నల్ల నువ్వులు కలిపిన పాలతో కానీ శివాభిషేకం చేయండి. జాతక శని దోషాలు, రాశి శని దోషాలు అన్నీ తొలగిపోతాయి. నేరేడు పండ్ల రసంతో శనివారం శివాభిషేకం చేస్తే మోక్షం వస్తుంది, జీవితం తరింపబడుతుంది. ఇలా శివలింగం ఇంట్లో పెట్టుకోండి. పాదరస శివలింగం కానీ, స్ఫటిక శివలింగం కానీ, బాణలింగం కానీ ఏదైనా ఇంట్లో పెట్టుకొని దానికి వారంలో వచ్చే 7 రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన అభిషేకం చేస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం తొందరగా కలుగుతుంది. సోమవారం శివాభిషేకానికి అనుకూలమైన రోజు అయితే వారంలో వచ్చే 7 రోజుల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకమైన ద్రవ్యంతో అభిషేకం చేస్తే ఆ ప్రయోజనాన్ని తొందరగా అందిపుచ్చుకోవటానికి ఆస్కారం ఎంతగానో ఉంటుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగింపజేసుకోవటానికి, అప్పుల బాధల నుంచి తొందరగా బయటపడటానికి, మొండి బకాయిలు త్వరగా వసూలు కావటానికి బియ్యానికి సంబంధించి ఎలాంటి పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. పరిహార శాస్త్రంలో బియ్యానికి విశేషమైన ప్రాధాన్యత ఉంది. బియ్యం అనేది నవగ్రహాల్లో చంద్రుడికి ప్రీతిపాత్రమైన ద్రవ్యం. చంద్రుడికి అధిష్టాన దేవత లక్ష్మీదేవి అని జ్యోతిష్య శాస్త్రంలో చెప్పారు. అందుకే బియ్యానికి సంబంధించిన పరిహారాలు పాటిస్తే లక్ష్మీ కటాక్షం చాలా సులభంగా కలుగుతుంది. ప్రాచీన కాలంలో బియ్య బస్తాలు తెచ్చుకోగానే ఆ బియ్య బస్తాల్లో కొంత భాగాన్ని దేవాలయానికి ఇచ్చేసేవాళ్ళు. అందువల్ల లక్ష్మీ కటాక్షం కలిగి ఆ ఇల్లంతా సంపదతో తులతూగుతూ ఉండేది. అందువల్ల ఈ రోజుల్లో కూడా మనము ఎప్పుడైనా సరే బియ్యం తెచ్చుకున్నప్పుడు కొత్త బియ్యం తెచ్చుకోగానే ఆ బియ్యంలో కొంత భాగాన్ని సోమవారం శివాలయంలో శివుడి కోసం సమర్పించాలి.
అలా సమర్పించిన బియ్యంలో కొంత భాగాన్ని తెచ్చి అన్నం వండుకోవాలి. అప్పుడు శివానుగ్రహం వల్ల ధనలాభం కలుగుతుంది. అలాగే బుధవారం పూట దగ్గరలో ఉన్న విష్ణు సంబంధమైన ఆలయానికి బియ్యం తీసుకొని వెళ్ళి విష్ణుమూర్తి ప్రసాదాల కోసం ఆ బియ్యం ఇవ్వాలి. అందులో కొంత బియ్యాన్ని ప్రసాదంగా మీరు ఇంటికి తెచ్చుకొని ఆ బియ్యంతో వంట చేసుకొని తినాలి. ఇలా సోమవారం రోజు శివాలయంలో బియ్యం ఇచ్చి కొంత బియ్యం తెచ్చుకొని వండుకొని తింటాం. బుధవారం రోజు విష్ణు ఆలయంలో బియ్యం ఇచ్చి ఆ బియ్యంలో కొంత బియ్యం తెచ్చుకొని వండుకొని తినటం ద్వారా శివుడి అనుగ్రహము, విష్ణుమూర్తి అనుగ్రహము కలిగి మీకున్న దరిద్రం మొత్తం పోతుంది, ధనలాభం కలుగుతుంది. అయితే దేవాలయానికి వెళ్ళలేని వాళ్ళకు కూడా ఒక ప్రత్యామ్నాయం చెప్పారు. ఆ ప్రత్యామ్నాయం ఏంటంటే, ఒక పిడికెడు బియ్యం తీసుకొని వాటిని పసుపు రంగు వస్త్రంలో మూటగట్టి మీ ఇంట్లో పూజ గదిలో ఉంచండి. రోజు దానికి అగరబత్తులు చూపిస్తూ ఉండండి. ఎప్పుడైనా పండుగ వచ్చినప్పుడు ఆ మూటలో ఉన్న బియ్యం తీసి పొంగల్ వండుకొని మీ ఇంటి దైవానికి నైవేద్యం పెట్టి ఆ పొంగల్ తినండి. అప్పుడు ఇంటి దైవం అనుగ్రహం వల్ల విశేషంగా ధనలాభం కలుగుతుంది. ఆర్థికంగా ఉన్న సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే ఆర్థిక ఇబ్బందుల నుంచి తొందరగా బయటపడటానికి బియ్యము పసుపుకు సంబంధించిన ఒక శక్తివంతమైన పరిహారం ఉంది. ఆ పరిహారం ఏంటంటే, ఒక ఎరుపు రంగు వస్త్రంలో పిడికెడు బియ్యం ఉంచి చిటికెడు పసుపేసి మూట కట్టండి. ఆ ఎరుపు రంగు వస్త్రాన్ని మీ పూజ గదిలో దేవుడి ఫోటోల వెనక ఉంచండి. వారం రోజులు ఆ మూట అలాగే ఉంచండి. వారం రోజులు పూర్తయిన తర్వాత ఆ మూటలో ఉన్నటువంటి పసుపు కలిపిన బియ్యం తీసి ఎక్కడైనా మొక్కల్లో పడేయండి. అప్పుడు మీకున్న అష్ట దరిద్రాలు తొలగిపోతాయి, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ప్రధానంగా ఈ మూట దేవుడి పటాల వెనక ఉంచిన తర్వాత వారం రోజుల తర్వాత తీసేటప్పుడు ఆదివారం తీస్తే చాలా మంచిది. అంటే ఆదివారం తీసే విధంగా 7 రోజులు పటాల వెనక ఉంచాలి. ఆ పసుపు కలిపిన బియ్యాన్ని మొక్కల్లో వేయాలి. అప్పుడు మీకున్న సమస్త దరిద్రాలు తొలగిపోతే ఐశ్వర్య ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. అదేవిధంగా బియ్యం పసుపుకు సంబంధించిన ఇంకొక పరిహారం కూడా ఉంది. ఆ పరిహారం చేస్తే వృధా ఖర్చులు తగ్గిపోతాయి, మొండి బకాయిలు తొందరగా వసూలవుతాయి, మీకున్న తీవ్రమైన అప్పుల సమస్యల నుంచి తొందరగా బయటపడచ్చు. ఆ పరిహారం ఏంటంటే, మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీ నామ నక్షత్రం ఉన్న రోజు కానీ, మీరు పుట్టిన తిథి ఉన్న రోజు కానీ ఒక ఎరుపు రంగు వస్త్రంలో పిడికెడు బియ్యం ఉంచి చిటికెడు పసుపు వేసి మూటగట్టి ఆ మూటని దేవుడి ఫోటోల వెనక కాకుండా లక్ష్మీనారాయణల ఫోటో దగ్గర ఉంచండి. లక్ష్మీనారాయణల ఫోటో దగ్గర ఆ మూట ఉంచి ప్రతిరోజు ధూపం వేయండి. 41 రోజుల పాటు ఆ మూటకి రోజు ధూపం వేశాక ఆ మూటను మీ బీరువాలో దాచిపెట్టుకోండి. అప్పటి నుంచి మీకు బ్రహ్మాండంగా అప్పుల సమస్యలన్నీ తీరిపోయి మొండి బకాయిలు వసూలై వృధా ఖర్చులు తగ్గింపజేసుకొని ధనపరంగా విశేషమైన ప్రయోజనాలను సిద్ధింపజేసుకోవచ్చు. బియ్యానికి సంబంధించిన ఈ శక్తివంతమైన పరిహారాలు పాటించి అఖండ ధనలాభాన్ని పొందండి.